ఆ, ఆ.
తక్షణమే అకాల వర్షాలు, ఈదురుగాలులు, వడగండ్ల వాన వల్ల నష్టపోయిన పంటల దెబ్బతిని నష్టపోయినటువంటి రైతాంగానికి పరిహారం చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.
పెట్టాం పెట్టినాం. మాట్లాడుతున్న వాళ్ళు అక్కడ ఆ, ఆ. ఎవరు? ఇక్కడ తెచ్చుండా?
గత రెండు నెలల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేల ఎకరాల్లో ధాన్యం, మొక్కజొన్న పంట దెబ్బతిన్నది.
నువ్వు డబ్బు రా డైరెక్ట్ ఆటో దగ్గర.
ఉద్యానవన పంటలైనటువంటి అరటి, మామిడి, దానిమ్మ, చిన్ని లాంటి పంటలు కూడా ఐదు వేల ఎకరాల్లో దెబ్బతిన్నాయి. ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మాట్లాడుతూ పంటలు దెబ్బతిన్న ఇరవై నాలుగు గంటల్లోనే నష్టపరిహారం ఇస్తామని చెప్పారు. చెప్పి ఇప్పుడు రెండు నెలలు పూర్తయింది. పంటలు దెబ్బతిని నష్టపోయిన వారికి ఒక్కరు కూడా పైసా అనే సహకారం అందించలేనటువంటి స్థితి కనపడతా ఉంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మాటలకి చేతలకి పొంతం లేదనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. నిజంగా రైతాంగం పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ అకాల వర్షాలు, ఈదురుగాలుల వల్ల దెబ్బతిన్న నష్టపోయినటువంటి రైతాంగానికి పరిహారం ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. రెండో అంశం ఏంటంటే ఈరోజు ఖరీఫ్లోను రబీలోను దాదాపు వంద మండలాల్లో పైగా కరువు మండలాలుగా ప్రకటించింది. రైతాంగం తీవ్రంగా నష్టపోయారు. ఒక్క పైసా కూడా వీళ్ళకి నష్టపరిహారం ఇవ్వలేదు. మరి ఖరీఫ్ పూర్తి అయిపోయి రబీ పూర్తి అయ్యి మళ్ళీ కొత్తగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం ప్రారంభమవుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా రైతాంగానికి పరిహారం ఇవ్వకపోవటం చాలా బాధాకరం. మరి ఖరీఫ్కి కన సన్నద్ధం కావాలంటే రాష్ట్ర ప్రభుత్వం పరిహారం అందించాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకనే వర్షాభావ పరిస్థితుల వల్ల నష్టపోయినటువంటి రైతాంగానికి పరిహారం ఇవ్వటానికి ప్రభుత్వం తక్షణమే యుద్ధ ప్రాతిపదిక మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మూడో అంశం ఏంటంటే మరి చాలా ఈ గ్రామం అనంతపురం జిల్లా, రాయలసీమ జిల్లా మొత్తం ఈ సంవత్సర కాలంలో రెండు వందల మంది పైగా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇందులో తొంభై శాతం మంది కౌలు రైతులు ఉన్నారు. అదే అనంతపురం జిల్లాలో అయితే ఇరవై నుంచి ముప్పై మంది రైతాంగం బలవన్మరణం చెందారు. మరి బలవన్మరణం చెందినటువంటి రైతు కుటుంబాలు ఆదుకోవటానికి ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అసలు మొత్తంగానే రైతాంగ ఆత్మహత్యలు నివారించడానికి ప్రభుత్వం ఎటువంటి ప్రయత్నం చేయటం లేదు. చాలా బాధాకరం. ఎన్నికల ముందు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఆత్మహత్యల నివారణ కోసం చర్యలు తీసుకుంటామని, బాధిత కుటుంబాలను ఆదుకుంటామన్నారు. మరి పవన్ కళ్యాణ్ జనసేన అధినేత, ఇప్పుడు ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రి గారు గతంలో ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాల దగ్గరికి వెళ్ళి పరామర్శించారు. కుటుంబానికి లక్ష రూపాయల చొప్పున కౌలు రైతు కుటుంబాలకు ఇచ్చారు. మరి ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యారు, సంవత్సరం కాబోతున్నది. ఇంతవరకు ఒక్క కౌలు రైతు కుటుంబాన్ని పరామర్శించిన పరిస్థితి లేదు. ఏం చేస్తున్నట్టు అంటే మాటలేనా, చేతలు ఉండవా అని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకని రైతాంగ ఆత్మహత్యలు నివారించడానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.
బాధిత రైతు కుటుంబాలకి కుటుంబానికి పది లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రెండో అంశం ఏంటంటే, ఈరోజు అనంతపురం జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో ధాన్యం పండింది. మరి ఎనభై రెండు కేజీల బస్తాని గత రెండు నెలల క్రితం అయితే పద్దెనిమిది వందల రూపాయలకు అమ్ముకున్నారు. కానీ దళారులు, వ్యాపారస్తులు సిండికేట్ అయి ఈరోజు అదే ఎనభై రెండు కేజీల బస్తాని పదమూడు వందలు పద్నాలుగు వందల రూపాయలు కొంటా ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తా ఉంది? పండిన ప్రతి ధాన్యపు గింజని కొనుగోలు చేస్తామన్నారు. మరి అనంతపురం జిల్లాలో ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేదు. వ్యవసాయ అధికారులు అడిగితే రేపో మాపో అంటున్నారు. అంటే రబీ కూడా పూర్తవుతున్నప్పటికీ ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవటం వల్ల దళారులు అమ్ముకొని రైతాంగం నష్టపోతూ ఉన్నారు. కాబట్టి తక్షణమే ధాన్యం పండినటువంటి ప్రాంతాల్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మద్దతు ధరల ప్రకారం పంటలు సేకరించి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి నలభై రోజులు ఇప్పుడు పూర్తయింది ఈ సీజన్ ప్రారంభమై. ప్రతి సంవత్సరం కౌలు రైతులకి ఏప్రిల్లోనే కౌలు గుర్తింపు కార్డులు ఇచ్చేవాళ్ళు. ఇంతవరకు కౌలు గుర్తింపు కార్డులు జారీ చేయడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు. ఈ లోపుగా కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామని చెప్తా ఉన్నారు. గత సంవత్సరం ఇచ్చినటువంటి కౌలు గుర్తింపు కార్డులకి కాలపరిమితి అయిపోయింది, కొత్తగా కార్డులు ఇవ్వలేదు. మరి ఎవరికి ఇస్తారు ఈ అన్నదాన అన్నదాత సుఖీభవ పథకాన్ని అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అందుకనే భూయజమాని ప్రమేయం లేకుండానే కౌలు రైతులకు గుర్తింపు కార్డులు జారీ చేసి భూమి లేని ప్రతి కౌలు రైతు కుటుంబానికి అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఆ సహకారాన్ని అందించాలని మేము కోరుతా ఉన్నాం. చివరి అంశం ఏంటంటే, ఈరోజు వర్షాభావ పరిస్థితులు, అకాల వర్షాల వల్ల తీవ్రంగా నష్టపోయారు రైతాంగం. అంతేకాకుండా ఆరుగాలం శ్రమించి కొన్ని పంటలు పండిస్తే మార్కెట్కి, అంటే ముఖ్యంగా చేతికొచ్చే సమయానికి ఇవాళ మార్కెట్లో ధరలు లేక తీవ్రంగా నష్టపోతున్న పరిస్థితి మనకు కనపడతా ఉంది. అనంతపురం జిల్లాలో ఏ పంటకి మద్దతు ధర లేదు, ఏ దళారులమయం, అదేవిధంగా వ్యాపారస్తుల కనుసన్నల్లోనే ఈరోజు పంటల అమ్మకాలు కొనుగోలు జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది అంటే, వర్షాభావ పరిస్థితులు, అకాల వర్షాల వల్ల పంటలు దెబ్బతిని నష్టపోయినటువంటి రైతాంగానికి పంట రుణాలు మాఫీ చేయాలని, అంతేకాకుండా అస్సలు కట్టించుకోకుండానే వడ్డీ చెల్లించుకొని కొత్తగా పంట రుణాలు ఇచ్చేదానికోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. కానీ బ్యాంకులు ఏం చెబుతున్నాయంటే అసలు వడ్డీ కడితేనే తిరిగి పంట రుణాలు ఇస్తామంటున్నారు. మరి పంటలు దెబ్బతిని నష్టపోయిన రైతాంగం ఇప్పుడు అసలు కట్టలేని పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ప్రభుత్వం వడ్డీ మాత్రం కట్టించుకొని రుణాలను రెన్యువల్ చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ పెట్టి పెంచి సాగు సాగు ఖర్చులను దృష్టిలో పెట్టుకొని స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ పెంచి పంట రుణాలు మంజూరు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నాతో పాటు ఈరోజు మన అనంతపురం జిల్లా కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు విటి రామాంజనేయులు గారు, అదేవిధంగా చిన్నకృష్ణ యాదవ్ గారు, అదేవిధంగా ఓబుల్ రెడ్డి, గురుస్వామి, ముని తదితరులందరూ ఈ సమావేశంలో పాల్గొన్నారు.